Karimnagar లోని నిర్వహించిన ముదిరాజ్ మహాసభ విజయవంతంగా ముగిసింది. ఈ ఆత్మీయ సభలో ప్రముఖులు, నాయకులు పెద్ద సంఖ్యలో ముదిరాజ్ సమాజం పాల్గొన్నారు. సమాజ సభకు ముఖ్య అతిథిగా హాజరైన నీలం మధు మాట్లాడుతూ అన్ని వర్గాలు కలుపుకొని సమాజం అభివృద్ధి దిశగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ముదిరాజ్ కులానికి రావాల్సినటువంటి రిజర్వేషన్లు తక్షణమే అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రాబోయే పదిహేనున కామారెడ్డి సమావేశం నాటికి ఈ డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. అలాగే పలువురు వక్తలు మాట్లాడుతూ ముదిరాజ్ సమాజానికి సమాన హక్కులు, అవకాశాలు కల్పించాలనే అవసరాన్ని నొక్కి చెప్పారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను నిర్బంధంగా అమలు చేయాలని బలంగా కోరారు. మహాసభలో సమాజ ఐక్యత, హక్కుల సాధనపై పలు తీర్మానాలు ఆమోదించబడ్డాయి. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దానిలో భాగంగా యాభై రాష్ట్ర కోరుతున్నాం. చేరుకోవాల్సి కోరుకుంటున్నాం. రాష్ట్రమే కాకుండా ఇప్పటి యువతను.
ఈరోజు ఉమ్మడి karimnagar జిల్లాలో టీఎంపీఎస్ ఆధ్వర్యంలో ముదిరాజ్ ఆత్మీయ సమ్మేళన, ఆత్మీయ సభ జరగడం చాలా సంతోషం. ఇక్కడికి ముదిరాజ్ నాయకులు, అదేవిధంగా టీఎంపీఎస్ అధ్యక్షులు, జేఏసీగా ముదిరాజ్ సోదరులు, అన్ని పార్టీలలో ఉన్న జేఏసీ నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మేము ఒకటే కోరిక ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలలో అత్యధిక శాతం ఉన్న ముదిరాజులం కాబట్టి మేమెంతో మాకు అంత వాటా కావాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులు కూడా బీసీ కులగణన చేసి బీసీల శాతం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కూడా విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలలో కూడా ఇస్తందుకు కూడా చట్టసభలలో కూడా తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారికి కూడా మేము బీసీల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలలో అత్యధిక శాతం ఉన్న ముదిరాల్లో కూడా ప్రతి జిల్లాలో ప్రతి నాయకులకు కూడా అక్కడున్న కాంగ్రెస్ అయినా మా పార్టీలో ఎవరు ఉన్నా కూడా ఆ నాయకులకు కూడా స్థానికంగా ఎలక్షన్లలో జెడ్పీటీసీలు, ఎంపీపీలు, అదేవిధంగా సర్పంచులు గెలవడానికి మేమందరం కూడా స్థానిక ఎన్నికలలో నిర్వహించి వాళ్ళని గెలిపించుకోవడానికి కారణం ముందుకు నడుస్తామని చెప్తున్నాం. అదేవిధంగా మా దీర్ఘకాలిక సమస్య బీసీడీ నుంచి ఏళ్ళకు రావాలని ఉంది, అది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా ఒకటే నిదానం తీసుకుని ఈ దేశంలో ఎవరు ఎంత వాళ్ళ అంత ఇవ్వాలని చెప్పి నిదానం తీసుకుని దానికి.